KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem. KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.
పోయా. ఒక్క నిమిషం అమ్మా. రాహుల్ గారు. అద్దాలు
స్టాండ్ వేసేకూడదు.
బుచ్చిరెడ్డిపాళెం ఈ మధ్యన ఇసుకపాళెం గ్రామ పంచాయతీ పోలినాయుడు చెరువు సంబంధించి మా పార్టీ నాయకుడు షేక్ రఫీ గారిని క్రూరంగా చంపేసిన విషయం మీ అందరికీ తెలుసు. రాజకీయాల్లో విమర్శలు చేసుకుంటాం, ప్రతి విమర్శలు చేసుకుంటాం, అంతవరకే పరిమితం కావాలి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ మధ్యన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా జరిగాయి. బహుశా నెల్లూరు టౌన్లోనే ఒక 2-3 ఇన్సిడెంట్స్ జరిగినట్టున్నాయి. ఇది మంచిది కాదు, ఏ పార్టీ వాళ్ళకు కూడా మంచిది కాదు. ఎలక్షన్స్ వరకే రాజకీయాలు. ఎలక్షన్స్లో ప్రజలు ఓట్లేసి గెలిపించినారా లేకపోతే ఈవీఎంలు గెలిపించినాయా అని అనేది భగవంతుడికి తెలియాలి. అదృష్టం ఉంటే ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ఇంకొకటి అవుతాం. పదవులు వచ్చేసాయి కదా అని అనేసి ఇటువంటి వాటిని సమర్థించకూడదు, కరెక్ట్ కూడా కాదు. నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఇద్దరిని కూడా కోరుతున్నాను, ప్రశాంతమ్మని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చిత్తశుద్ధితో నిజాయితీగా ఎంక్వైరీ చేయించండి. కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా, ఎప్పుడు కూడా ఈ మర్డర్స్ కానీ అంత దూరం ఎప్పుడు కూడా ఇక్కడ ఎవరు కూడా పోరు. ఈ నియోజకవర్గంలో చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు ప్రజలందరూ కూడా, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా ఆ ఎలక్షన్స్ అప్పటి వరకే తిట్టుకుంటాము, తర్వాత ఎక్కడ పడ్డా కూడా మాట్లాడుకుంటుంటాం. అంతవరకే పరిమితం కావాలే తప్ప ఈ చంపుకోవడాలు, కొట్లాటలు ఇది మంచిది కాదు. చిత్తశుద్ధితో ఎస్పీ గారితో మాట్లాడి ఎంక్వైరీ చేయించండి. ఆ గ్రామంలో తెలంగాణకు సంబంధించి ఎప్పుడో వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు ఈ హత్యకు కారకులు. దీని మీద ఈ మధ్యనే నేను ఆ కుటుంబాన్ని పరామర్శించబోయినప్పుడు ఆ కాలనీ వాళ్ళందరూ వచ్చి ఒక ముగ్గురు ప్రముఖ వ్యక్తులు దీని వెనుకున్నారు, ఎంక్వైరీ చేయించండి అని ఆ పసిబిడ్డలిద్దరూ నా చేతులు పట్టుకొని ఏడ్చారు. అతను భార్య కూడా ఏడ్చింది. అది అసలు చాలా బాధాకరమైనటువంటి విషయం. చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు. రఫీ చాలా మంచివాడు, నాతో కూడానే ఉన్నాడు. అటువంటి వ్యక్తిని దారుణంగా చంపేశారు. ఆ గ్రామానికి సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తులు ఎవరు ఎంక్వైరీ చేసి బయటకు లాగాలి. ఇక హైదరాబాదు ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి మన వాళ్ళని చంపడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళని, వాళ్ళ కుటుంబాలని నెల్లూరు జిల్లాలో ఎక్కడా ఉండకుండా వాళ్ళు తెలంగాణకే పంపించేసే విధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కృషి చేయాలి. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా మా పార్టీయే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల రాజ్యసభకు ఎంపికైనాడు. ఎలక్షన్ వరకు అందరం కలిసే ఉన్నాం. ఎలక్షన్స్ తర్వాత ఆ ఎలక్షన్స్లో ఆయన ఏదో చిన్న విషయం మీద బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఆయన ఒక విధంగా మంచి చేసే వ్యక్తే, ఆయన గురించి కూడా విమర్శలు చేయడం అనవసరం. అదే కోరుతున్నాను ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ప్రశాంతమ్మ ఇద్దరు కూడా ఎంక్వైరీ చేయించాలి. దీంట్లో దోషులు ఎవరో బయటకు తీసుకురావాలి. ఆ కుటుంబానికి మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా ఆ కుటుంబానికి అండగా మనం అందరం ఉండాలి. ఎలక్షన్స్ అప్పుడు తిట్టుకుంటాం, విమర్శలు చేసుకుంటాం, అవి రొటీన్గా జరిగే ప్రక్రియ. అది కూడా మీరు మాతో ఉన్నారు, మేము మీతో ఉన్నాం, అందరం కలిసిమెలిసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తిరిగాం. తర్వాత మీరు మాకు దూరమైనారు.
మీకు దయచేసి ఇటువంటి వాటిని మనం సమర్థించకూడదు. ఇక్కడే ఈ ఫుల్ స్టాప్తోనే ఇంకా కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ ఈ హత్యలు, ఆత్మహత్యలు ఇటువంటివన్నిటికీ మనం ప్రోత్సహిస్తూ పోతూ ఉంటే కరెక్ట్ కాదు. మీరు ప్రోత్సహించారని నేను అనడం లేదు. మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు దీని వెనక ముగ్గురు ఉన్నారని చెప్పేసి ఆ కాలనీ మహిళలందరూ కూడా వచ్చి నా దగ్గర కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. 5,000 ఇస్తే చంపేస్తారు, 10,000 ఇస్తే చంపేస్తారు. ఏమో రేపు 5,000 10,000 తీసుకొని ప్రసన్న కుమార్ రెడ్డిని చంపేయొచ్చు, ప్రశాంతమ్మను కూడా చంపేయొచ్చు. ఇటువంటి వాటిని మనం ప్రోత్సహిస్తూ ముందుకు పోతూ ఉంటే ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. దీన్ని ఇక్కడితోనే ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆ కుటుంబానికి అండగా నిలవాలి. ఆ పసిబిడ్డలు ఏడుస్తుంటే చాలా దారుణం అసలు. ఇటువంటి సంఘటన మన నియోజకవర్గంలో జరగడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.